గరిపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రామేడి ఆదినారాయణ గారు గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము. మారాసు మల్లికార్జునరావు గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మీ రైతు డిపో ప్రొపరేటర్ భక్తుల ప్రసాద్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొండవీటి పెద్ద వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం, ప్రవీణ్ గారి జ్ఞాపకార్థం
గొంతులు మనం ఏడబట్టినా మనకి.
ధర్మవరం వారు ఇరవై వేల రూపాయలు, శివసాయి సీడ్స్ వెన్నపూసల రాంబాబు గారు కారంపూడి వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. తోటకూర శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ మండల తెలుగుదేశం జనసేన పార్టీ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. కల్వాజి సత్యనారాయణ గారు ప్రముఖ రియల్టర్ దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము. కొత్త రమణమ్మ గారి నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు ఏడో బహుమతి బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని గౌరవంగా సత్కరిస్తున్నారు. శాలువతో షీల్డ్ బహుకరిస్తున్నారు. కొత్త శ్రీనివాసయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం. అదేవిధంగా శాలువాలు మొత్తం కూడా సాంబశివ షీల్డ్ షోరూమ్ దుర్గి ప్రొపరేటర్ కప్పవాయి చిన్నసాంబశివరావు గారు శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా బోరెడ్డి కేశవరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కమిటీ తరఫున ప్రజలంతా కూడా
హరి, నీ గొడుగు అవసరం లేకుండా పోయిందిగా, గొడుగు నీడొచ్చిందిగా.
మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి మొక్కజొన్న seeds sun rich agritech S Ramesh గారు హైదరాబాద్ వారిని, అదేవిధంగా హిందూ మొక్కజొన్న సీడ్స్ పి వెంకటేశ్వర గారు హైదరాబాద్ వారు, ఆర్గనైజర్ గట్ట ఏడుకొండల గారు వారి తరఫున సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి సత్కారాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు స్వీకరించాలి. కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొన్నారు. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
అందరూ కూడా ఒకసారి దిగండి, ఇటు దిగండి, ఇటు తిరగండి. ఫోటో. జక్కా ఏడుకొండల గారు మొక్కజొన్న ఆర్గనైజర్స్ వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి షీల్డ్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా షీల్డ్ బహుకరిస్తున్నటువంటి కొత్త వెంకటేశ్వర గారు గౌరవ మాజీ సర్పంచ్ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పెద్దలంతా కూడా ఉన్నారు. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పురి హరిప్రసాద్ గారు, పులిబండ పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, గుర్రాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, తలసేటి శ్రీనివాసరావు గారు, పెద్దిరెడ్డి శ్రీనివాసరావు గారు
ఆయన అని ఆర్కే బాబాయ్ వచ్చాయి.
ఏం సంగతి?
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, తోటకూర శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ అధ్యక్షులు, కట్ల రామ్మోహన్ రావు గారు సొసైటీ ప్రెసిడెంట్,
ఎప్పుడు వచ్చావు నువ్వు? ఎప్పుడు వచ్చావు?
నిన్న వచ్చా,
పెద్దలంతా కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బళ్ళు వేసుకుని వచ్చారు, ఎట్టు వచ్చారు?
బస్ ఎక్కొచ్చాం.
జోకులు.
ఏ జోకులే
బండి వేసుకున్నారు ఇద్దరు.
మొక్కజొన్న సీడ్స్ ఆర్గనైజర్ జక్క ఏడుకొండల గారికి సిరి సత్కారం అందజేస్తున్నారు కమిటీ వారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. పులి హరిప్రసాద్ గారు, పులిబండ పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, తోటకూర శ్రీనివాసరావు గారు పెద్దలంతా కూడా పాల్గొనడం జరిగింది. కొత్త వెంకటేశ్వర గారు. ఈ విభాగానికి సమయం ఇరవై నిమిషములు, టీం ఏడుగురు. ఒక్క నిమిషం ఫోటో దిగారు కమిటీ సభ్యులంతా కూడా. ఓకే, పెద్దలంతా కూడా వేదిక కావాల్సిన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఫస్ట్ జత కోరెడ్డి కేశవరెడ్డి సబ్ జూనియర్స్ విభాగం.
బండికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా జక్కా ఏడుకొండల గారు, పెద్దిరెడ్డి గోపి గారిని ఆహ్వానిస్తున్నాము.
మొత్తం పది జతలు వచ్చాయి బ్రో. ఇప్పుడు ఫస్ట్ జత మొదలు పోటీ.
బహుమతి దాతలు గ్రామ పెద్దలంతా కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రామిరెడ్డి ఆదినారాయణ గారు వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బుల్స్ ప్రవీణు ఆర్కే బుల్స్ ఎన్నో కాడు? ఆరో కాడంట బ్రో.
ఈశ్వర్ ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ సాయి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏ ఎద్దులు వస్తున్నాయి ఆడికి.
కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కోట్ల భూమేశ్వరరావు ఏం చేయాలి?
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. కోర్టులో శుభ్రం చేసిన వారు రావాలి. ఇప్పుడు స్టార్టింగ్ వైపుకు వచ్చా కొబ్బరి చెప్పులు అవన్నీ క్లీన్ చేయాలి. బాబు గ్రౌండ్ లోకి రావద్దు, ఆఫీస్ మొత్తం దూరంగా ఉండాలి. రెండో జత వారు రెడీగా ఉండాలి.
ప్రవీణ్ ప్రవీణ్ గొడుగు వెనక్కను ప్రవీణ్.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా జూనియర్ వేలు నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నారు. గ్రౌండ్లోకి రాకూడదు, ఇతరులంతా కూడా దూరం ఉండాలి.
బాబాయ్ మీరు అడ్డం లేండి, మీరు అటు ఇటు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నారు. భోజనాల ఏర్పాట్లు ఈరోజు దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసినటువంటి దాతల గౌరవంలో కూరగాయలు బహుకరించినటువంటి మెడికల్ కొల్లూరి గారు వారి యొక్క సర్వేశ్వరి గారు విస్తరణ మాత్రం కూడా మూడు రోజులు కూడా సమాధి చెప్పి రాయవారి వారు కూరగాయలు దాడిపర్తి రామకోటయ్య గారి భార్య లక్ష్మణ గారు, షేక్ షంషుద్దీన్ భార్య సత్యమి వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు. ఆ స్వామి యొక్క ఆశీస్సులు.
తమ్ముడు
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తమ్ముడు రే
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వర్గాల్లో ప్రదర్శనలు ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వర్గాల్లో ప్రదర్శనిస్తున్నారు. దూరంగా ఉండాలి, ఎదురుగా ఉండద్దు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వర్గాల్లో ప్రదర్శన ఉన్నాయి. బాబు ఎదురుగా ఉండద్దు, వెళ్ళాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి చెప్తున్నారుగా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వర్గాల ప్రదర్శన ఉన్నాయి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి కోర్టులో పనిచేస్తున్నారు, చూసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఆగమ్మ కింద పడద్దు, దీంట్లో పడదు.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వర్గాల ప్రదర్శనలు ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. శ్రీ త్రిపురేశ్వర స్వామి ఆశీస్సులతో గణపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో జత వారు దూరంగా ఉండాలి. ఖాళీ చేయాలగా బహుమతి దాతలు వేదిక పైగా వెళ్ళాలి.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోరెడ్డి కేసు పెదగొట్టాల జత ప్రదర్శనలు ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు అక్కిశెట్టి బాబు గారికి స్వాగతం సుస్వాగతం. కస్తూరి శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి టెంపుల్ పాలక మండలి చైర్మన్ మాజీ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. అక్షయ్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు గత ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ నిర్వహించుకోవడానికి ఇక్కడ క్రీడా ప్రాంగణం మొత్తం కూడా వారి సొంత నిధితో ఏర్పాటు చేసినటువంటి క్రీడా ప్రాంగణం ఇది. వారికి ఎంతో గ్రామస్తులు అందరూ కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. అక్షయ్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం. గ్రౌండ్ అంతా ఖాళీ చేయాలి. ఎనిమిది రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదగొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చలవాయ సత్యనారాయణ గారు ప్రముఖ రియల్టర్స్ వారి తరఫున కట్న గోపాలరావు గారిని, రోహన్ గారిని క్రీడా ప్రాంగణంలోకి వచ్చి వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోరెడ్డి కేశవరెడ్డి గారు పెదగొట్టాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు తక్కువగా వాటర్ వినియోగించుకోవాలండి. తదుపరి జత వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించుకోవాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆకుల రామలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం.
స్వామి స్వామి అడుగు.
అందుకనే కిందకే ఉంచుతుంది.
ఆ! ఆహాహాహా!
లైవ్ వేసావు.
పదహారు రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన పది నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషాలు. రెండో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తలపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాలూరు బయలుదేరి మండలం బాపట్ల జిల్లా వారు కావాలి. మీ జత బయలుదేరి రావాలండి త్వరగా. మూడో జత రెడీగా ఉండాలి, వెంట వెంటనే రావాలి. సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు. ప్రతి ఒక్కరూ సహకరించి వెంట వెంటనే రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బాబు యూట్యూబ్ ఛానల్స్ లైవ్ ఇచ్చేటటువంటి వారంతా కూడా కొద్దిగా దూరంగా ఉండాలి, గ్రౌండ్ లోకి రాకూడదు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా.
మేళ చెరువు యాడికి జరిపావు?
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ ఇంద్రసేనారెడ్డి ప్రదర్శనలు ఉన్నాయి.
పదమూడవ రౌండ్ రెండు వేల రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు నంద్యాల వారి జత పదకొండాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండో జత శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనపతి రవిశంకర్ రెడ్డి గారు కృష్ణమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలి. వచ్చి సుబ్బారెడ్డి ఫోన్ చేయి. మూడో జత కూడా రెడీగా ఉండాలి. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. పద్నాలుగు రెండు రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదగొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
స్వామి
రెండో జత వారు రావాలి, బయలుదేరి వచ్చి రెడీగా ఉండాలి. మొత్తం పది జతలు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదగొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
స్వామి నీకెందుకు స్వామి బాధ? పోయి కూర్చోరు. అది ఎందుకు ఇక్కడ అడ్డం? ఏది నువ్వు చూసేది?
మన ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలోను, అదేవిధంగా రేపు న్యూ కేటగిరీ విభాగంలోను, పదకొండవ తేదీ ఆరుపల్లి విభాగంలో మూడు విభాగాలతో మన ప్రదర్శనలు పూర్తవుతాయి. మన ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరినీ కూడా ఆహ్వానించడానికి కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారు ప్రజలందరినీ కూడా కలుస్తున్నారు.
అన్న అన్న
పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో పేరు నమోదు చేసుకున్న రాజేస్తారని వచ్చినటువంటి జతలను బట్టి ఉదయం పది గంటలకి పోటీలు ప్రారంభించబడతాయి. రేపు ఉదయం పూట ప్రదర్శన ఉంది. నిన్న తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ గ్రౌండ్ లో ఎలక్ట్రిక్ ట్రావెల్ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వలన ఆలస్యంగా ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. రేపు అలా ఉండదు, ఉదయం పది గంటలకి స్టార్ట్ చేయబడుతుంది. మూడు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోర్టులో పనిచేసిన రావాలి, ప్రతినిధి గోపి గారిని కలవాలి. వచ్చి కమిటీ సభ్యులు ప్రతినిధి గోపి గారిని కలవాలి. ముత్తూరు వారు ఫెన్సింగ్ ఏర్పాటు చేసినటువంటి వర్కర్స్ ముత్తూరు వారు ప్రతినిధి గోపి గారిని కలవాలి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నూట నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళములు. గత సంవత్సరం కోర్టు రెండు వందల యాభై అడుగులు. ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల క్రీడా ప్రేమికులకు ఒకవైపున వాటర్ వచ్చిన వల్ల రెండు వందల కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఒకటి కేశవరెడ్డి గారు పెదగొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా. పది పద్నాలుగు వేలు ఏమన్నా మీకు గ్రౌండ్లో ముప్పై సెకండ్లు ఉన్నది. ఎవరెవరు మూల? పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి.